KTR అంటున్నాడు మళ్ళా 3 ఏళ్ల తర్వాత అధికారం మాదే, కాంగ్రెస్ ఏ హామీలు ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు, పేదలందరూ కూడా ఇప్పుడు ఆయన మీద రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకతతో ఉన్నారు అంటున్నారు. మరి చెప్పండి, నిజంగా వ్యతిరేకత ఉందా?
వ్యతిరేకత ఏం లేదు. KTR కు కళ వచ్చిండొచ్చు, కళలా అనుకుంటుండు అంతే తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏం లేదు. గత సంవత్సరం కూడా రేవంత్ రెడ్డి సర్కార్ బోనస్ ఇచ్చింది రైతులకు, ఇప్పుడు కూడా ఇస్తా అని సీఎంఓ కార్యాలయం నుంచి కూడా సమాచారం అందింది. 100% ఇస్తారు. మరియు అదేవిధంగా ఇంకా కాంగ్రెస్ చేసే అనేక కార్యక్రమాలు, ఇక సన్న బియ్యం గురించి అయితే ఇప్పుడు రైతులు చాలా సంతోషంగా తినని బియ్యము వాళ్ళు కలలో కూడా ఊహించని బియ్యం తింటుండ్రు. వాళ్ళ జన్మ ధన్యం అయిపోయింది ఆ బియ్యం ద్వారా. ఎందుకంటే అలాంటి అన్నము కోసం వాళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసారు. గత ప్రభుత్వాలు ఎన్నో వచ్చినాయి పోయినాయి, కానీ ఈ సన్న బియ్యం కార్యక్రమము ఎవరు మొదలు పెట్టలేరు. రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చి సన్న బియ్యం నిరుపేదలకు, అట్టడుగు నిరుపేదలకు కూడా సన్న బియ్యం అన్నం తింటుర్రు. వాళ్ళకి సంతోషం ఉన్నది, అందరి కళ్ళల్లో ఆనందం చూస్తున్నాం. ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు కాదు, ఇంకా 15 సంవత్సరాలు కూడా రేవంత్ రెడ్డి సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది.